ఓం శ్రీ సరస్వతీదేవి అయి నమః. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని సరస్వతి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది మంచి వీడియో, మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అన్ని అమ్మవారి దేవాలయాలలో ఈరోజు వసంత పంచమి కదా, అమ్మవారిని సరస్వతీదేవిగా అలంకారం అయితే చేస్తారు. ముందుగా మీకు అందరికీ సరస్వతి అమ్మవారి పుట్టినరోజు అలాగే వసంత పంచమి శుభాకాంక్షలు. మనందరికీ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ సరస్వతి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇక్కడ ముందుగా అమ్మవారికి అభిషేకము, అలంకారాలు, షోడశోపచారాలు అన్నీ చేస్తారు. తర్వాత అమ్మవారిని సరస్వతీదేవిగా అలంకారం అయితే చేస్తారు. ఈ రోజున సరస్వతీదేవిని పూజించిన, దేవాలయాలకు వెళ్ళి అవతారాన్ని చూచిన చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. అయితే ఈ మాఘశుద్ధ పంచమిని వసంత పంచమి అని కూడా అంటాము. మాఘమాసం నెలలో శుక్ల పంచమిలో ఈ వసంత పంచమిని చేసుకుంటామంటే ఈ రోజు నుండి మనకి వసంతకాలం అయితే ప్రారంభమవుతుంది. అలాగే మాఘశుద్ధ పంచమిని వసంత పంచమి అని కూడా అంటారు. మాఘమాసములో శుక్ల పంచమిలో ఈ వసంత పంచమిని మనము ఈరోజు అమ్మవారిని సరస్వతీదేవిగా పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. అయితే ఈరోజు మనము ఇంట్లో కూడా సరస్వతి అమ్మవారిని పూజ చేసుకొని పిల్లల తాలూకా పుస్తకాలు, పెన్నులు అన్నీ పెట్టుకుంటే చాలా మంచిది. అమ్మవారికి వాగ్దేవి అనే పేరు మనకి వాక్కు సక్రమంగా పనిచేయాలన్నా, విద్య మనకి అలవడాలన్నా, దేనికైనా సరే మనకి సరస్వతి అమ్మవారి అనుగ్రహం అయితే తప్పకుండా ఉండాలి. ఈ వసంత పంచమి రోజున మనము ఎన్నో శుభకార్యాలను చేసుకున్నా చాలా మంచిది. అమ్మ సకల విద్యా స్వరూపిణి సరస్వతీదేవి ఈరోజు జన్మదినము. ఈ శ్రీ పంచమిని మనము విద్యారంభ దినమని ఈ వాగ్దేవిని ఆరాధించి మనము ఈరోజు అక్షరాభ్యాసం చేసుకున్న చాలా చాలా విశేషమైన ఫలితము. అలాగే మనము ఈరోజు ఏదైనా సరే కొన్ని గ్రంథాలు చదవడం ప్రారంభించుకోవడం కూడా చాలా విశేషమైన ఫలితము ఈరోజు. అలాగే విద్యాదానము కూడా జ్ఞానదానమేనని, అన్నదానము తరువాత ఈ విద్యాదానానికైతే ప్రాముఖ్యత ఉందని చెప్తారు. అలాగే శాంతమూర్తి అయిన సరస్వతి అమ్మ ఒక చేత వీణ, మరొక చేత పుస్తకము, జపమాల, అభయముద్రలను ధరించి ఉంటుంది అమ్మవారు. ఈరోజు మనం అమ్మవారిని పూజ చేసుకున్న, దేవాలయానికి వెళ్ళి దర్శించుకున్న చాలా మంచిది. అలాగే నేను ఇంట్లో కూడా పూజ చేసుకుని దేవాలయంలో అమ్మవారిని అయితే మీ అందరి కోసం నేను చూపిస్తున్నాను. ఇక్కడ అమ్మవారికి హారతి. శంకర పూజితే శారదే సర్వసహోదరే శారదే శంకరపూజితే శారదే అభీష్టవరదే శారదే అభీష్టవరదే శారదే అద్భుత చరితే శారదే శంకరపూజితే శారదే సర్వసహోదరి శారదే శంకరపూజితే శారదే అభీష్టవరదే శారదే అద్భుత చరితే శారదే శృంగగిరిస్తే శారదే శృతి ప్రతిపాద్యే శారదే శంకరపూజితే శారదే సర్వసహోదరి శారదే శంకరపూజితే శారదే మంగళదాయిని శారదే సంగీతప్రియే శారదే కామితవరదే శారదే కోమలచరణే శారదే కోమలచరణే శారదే శంకరపూజితే శారదే సర్వసహోదరి శారదే శంకరపూజితే శారదే. Thank you for watching.